ఓం శ్రీమాత్రే నమః. నమస్తే అండి. ఈరోజు కర్రీ రెడీ అయిపోతుంది. ఏం కూర అనుకుంటున్నారా? బీరకాయ ఇగురండి. కొబ్బరి తురుము వేసి వండుతాను. మరి దీని గురించి కూర ఉండే విలువలు ఏంటో మీకు చక్కగా వివరిస్తూ చెబుతూ చేస్తాను. మరి ఇది మట్టి పాత్ర అండి. అయితే చక్కగా తయారు చేసిన దగ్గరికి వెళ్ళి మా వారు తీసుకెళ్తే నాలుగు సంవత్సరాల కిందట కొన్నాను. అప్పటి నుంచి అప్పుడప్పుడు వాడతాను, కానీ ఇప్పుడైతే డైలీ వాడుతున్నాను. కానీ చెక్కు చెదరలేదండి. మరి మట్టి పాత్రలో వండితే రుచి ఉంటుంది అంటారు, అది కూడా నిజమే. కానీ దీని దీని తర్వాత ఒక సంవత్సరం కూడా అవ్వలేదండి. అది కాళ్ళు అయ్యి పట్టుకోవటానికి ఉంది, స్టాండ్ అయ్యి బాగుందనేసి మూడు వందల యాభై పెట్టి కొన్నాను. అది రెండు వంటలు వండేటప్పటికి మట్టు బీటలు వచ్చేసిందండి. ఎర్రగా ఉంటాయి చూసారా, అది దలసరిగా ఉంది. మరి అన్నీ ఎలా ఉంటాయో లేదో నాకు తెలియదు. అంటే దూరపు కుండలో నునుపు అంటారు చూసారా, అది నిజమని మీకు చెబుతున్నాను. ఈ ఈ దాకొచ్చి ఒక వంద రూపాయలు కూడా పడదండి ఇది. ఇంకా చిన్న దాకలు వండుతున్నాను కదా నేను, అవి యాభై రూపాయలు పడినాయి. మాకు కొందే వంద రూపాయలు పెట్టి రెండు దాకలు. అవి రోజు ఏం చేసినా కూడా అడుగంటదో చక్కగా ఉడుకుతున్నాయండి. అయితే ఇందులో ఆరోగ్యం అంటున్నారు కదా అని చేస్తున్నాను. మరి కళ మరి ఇత్తడి గిన్నెలు రాగి గిన్నెలు కూడా వాడుతున్నారు. మరి దాని కళాయి అనేది ఉంటుందన్నమాట, లోపల సేమైన రంగు ఉంటుందన్నమాట. అది ఏదో పెన్సిల్ లాగా ఉంటుంది, వేడి చేసి కళాయి చేస్తారు అని చెప్పారు మా వారైతే. మరి నాకైతే చేయటం చూడలేదు, కానీ కళాయి పోయిందనుకోండి ఏదో వేసి ఇస్తారంట. అలా కళాయి ఉన్న గిన్నెలు మాత్రమే వాడుకోవాలి. ఇత్తడి గిన్నెలోని రాగి గిన్నెలోని కళాయి లేని గిన్నెలో వండితే చాలా ఆరోగ్యానికి మంచిది కాదండి, విషంతో సమానం. చాలామంది ఇత్తడి పాత్రలో చేసేస్తూ ఉంటారు ప్లేన్గా. మరి పులుపు ఉప్పు వేసేది అలా ఇత్తడి పాత్ర రాగి పాత్రలో చేయకూడదు. ఇప్పుడు ఈ మట్టి పాత్ర అనుకోండి, దీనికి ఉండే విలువలు ఇంత అంతా కాదు. ఎందుకంటే ఇలా చేసేటప్పుడైనా దీని గురించి చెప్పాలి కదా మీకు నేను. ఇప్పుడు రాగి పాత్ర అయినా ఇత్తడి పాత్ర అయినా దాని కళాయి ఉంది, అందులో వంట చేస్తున్నాం మనం. అయిపోయిన తర్వాత వేరే గిన్నెలోకి తీసేసుకోవాలి. కళాయి ఉన్న గిన్నె కదా అని మనం ఉంచకూడదు. ఒకవేళ అలా ఇత్తడి పాత్ర కళాయి ఉన్నది ఇంకో పాత్రలోకి తీసేసామనుకోండి, ఉడికిన దాంట్లో కాకుండా, అప్పుడైనా మంచిదే. అలా ఉంచకూడదు, దానివల్ల మంచిది కాదు అని చెప్పేవారు, పూర్వం చేసేవారు కాబట్టి ఆ మంచి చెడ్డ తెలుసు అన్నమాట. స్టీల్ పాత్ర ఉందనుకోండి, మనం పొయ్యి మీద పెడితే మాడిపోతుంది, మనం కావాలని కూడా చేసుకుంటున్నాం. ఇంకా పానల్లో అనేది నాన్ స్టిక్ ఉంటుంది కదా, అది కూడా వండిన తర్వాత ఉంచకూడదు, తీసేయాలని చాలామంది చెబుతున్నారు అనుకోండి. అయితే నేను చెప్పేది ఇప్పుడు ఈ మట్టి పాత్ర ఉందనుకోండి, ఇందులో వండేసిన కూర ఈవేళ ఇప్పుడు కొచ్చావు లేదనుకోండి, రేపుడుకున్న కూర అనేది పాడవ్వదు, కానీ ఇందులోనే ఉంచేసుకోవచ్చండి చక్కగా. ఇప్పుడు ఉల్లిపాయ పచ్చిమిర్చి బీరకాయ ఇగురు అన్నాను కదా, మరి ఈ బీరకాయ చాలా మంచిదండి ఒంటికి. మరి ఇప్పుడు ఉల్లిపాయ పచ్చిమిర్చి ఏగినాయి. ఇంత ఏగితే చాలు. బాగా ఏగితే బీరకాయ కూర తీపి వస్తుంది. అందరూ తీపిగా ఉంటే తినలేరు కదా, వేపుడైతే తీపిగా తినవచ్చు. బీరకాయ చాలా రకాలుగా చేసుకోవచ్చు. చక్కగా తెచ్చిన తర్వాత పొట్టు తీసేసి మరేమో ముక్కలుగా కట్ చేసేసాను కదా, ఇప్పుడు వేసేసాను ఇందులో. అయితే బీరకాయ తినాలి, ఎందుకంటే తగినంత నీరు ఒంట్లో ఉంచుతుంది, మరేమో డైజెషన్ ప్రాబ్లం ఉండదు, ఎందుకంటే పీస్ అనేది ఉంటుంది కదా. మరి దీని నుంచి వచ్చిన పొట్టు అస్సలు పాడేయకూడదండి. చాలా రకాలుగా చేసుకోవచ్చు. పూర్వం చేసుకునేటట్టు ఎప్పుడు చేసేటట్టు కాదు. మరి బీర పొట్టుతో పచ్చడి ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇడ్లీకి మరీ మరీ బాగుంటుంది, అట్టుకి కూడా బాగుంటుంది, కానీ ఇడ్లీకి చాలా బాగుంటుంది అన్నమాట. అయితే దాంట్లో కూడా బాగా పీచు అనేది ఎక్కువ ఉంటుంది కాబట్టి మన ఒంటికి మంచిది కాబట్టి తప్పనిసరిగా పొట్టు అనేది పాడైన అవసరం లేదు. అలా పచ్చడి చేసుకున్నాం అనుకోండి. మరి పూర్వం అయితే రైస్లోకే మా అత్తలు అయ్యి రుబ్బేవారండి. ఇప్పుడు ఎక్కడ, ఇప్పుడు చక్కగా మిక్సీ ఉంది, చేసుకోవాలంటే క్షణాల్లో చేసేసుకోవచ్చు. అయితే రుబ్బేవారు రుబ్బు రోట్లు అన్నమాట. ఆ బీర పొట్టు వేపేసి ఆ పచ్చడి చేసి అలా మాటలు పెట్టాను. అయితే మన వీడియోలు పోయినాయి కదా, ఇప్పుడు మళ్ళా చేసి అయినా అప్పుడు చూసిన వాళ్ళు కాకుండా ఇప్పుడు కొత్తగా చూస్తున్నారు కదా, వారికి కూడా తెలియాలి కదా. ఇప్పుడు బీరకాయ చేస్తున్నారండి పచ్చడే చాలామంది. బీరకాయన అవసరం లేదు, దీని వచ్చిన బీర పొట్టు పాడైన అవసరం లేకుండా చేసుకోవచ్చు. అది గొప్ప రుచి, మనకేమో ఆరోగ్యం. ఇదే మీకు చె చెప్పాలన్నది. ఇప్పుడు నేను చిన్న మసాలా ముద్ద వేస్తున్నాను ఇందులో, పెద్దగా ఘాటు ఉండక్కర్లా. బీరకాయ కూర అంటే కమ్మగా ఉండాలన్నమాట. ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయ, అల్లం ఒక స్పూను ఇది, అలానే ఒక స్పూను ఉప్పు, అర టీ స్పూన్ కారం, అర టీ స్పూను పసుపు. ఇప్పుడు ఇవి కూడా వేసేసాను కదా. ఇందులో మీకు చెప్పొచ్చేది ఏంటంటే నీళ్ళు వేయకూడదు, ఇంకా నీళ్ళు పట్టవు. ఇది ఇది ఇలా శుద్ధిగా మీరు ఇలా మగ్గుతూ ఉంటే అదే నీరు ఊరిపోతుంది. ఆ నీరంతా లాగటానికి కూడా చాలా టైం పట్టేస్తుందండి. ఇలాంటి వీడియోలు తీయాలంటే చాలా కష్టం నాకు, ఎందుకంటే టైం బోల్డ్ పట్టేస్తుంది. అప్పుడు సెల్ అనేది వీటెక్కిపోతుంది, అది భయం అన్నమాట. అందుకే మీకు ఇంచుమించు అయిపోయిన తర్వాత చూపిస్తున్నాను. ఇప్పుడు ఇది ఇలా వేసాం కదా, చక్కగా మనం మూత పెడితే వాటర్ శుభ్రంగా వాటర్ ఊరిపోతుంది అనమాట. ఇందులో పాలు వేసి వండొచ్చు. పాలు వేసి వండితే కూడా చాలా బాగుంటుంది. బాలింతరాలకని మరి ఏదన్నా సిజరింగ్ జరుగుద్ది కదా, ఆపరేషన్ అయ్యిని, అలాంటప్పుడు అయ్యి పచ్చంగా ఎక్కువగా మనకు పెట్టేది ఏంటంటే బీరకాయే, ఎందుకంటే సులువుగా అరుగుతుందని చెప్పి. అలాంటప్పుడు పాలేసి వండుతారండి. గసగసాలను నూరి పాలేసి వండితే కమ్మగా ఉంటుంది అన్నమాట. వాళ్ళు కొంచెం కూర ఎక్కువ పెట్టుకుని తినొచ్చు. మరి ఇలా వండుకుంటున్నాం కదా మనం ఇంట్లోకి, ఇందులో వేసుకుంటే పాలు పాలు వేయడానికి నీరు ఊరిపోతుంది అంటున్నాను కదా, అయినా కూడా వేసుకోవచ్చు. ఈరోజు అయితే పాలు వేయనండి, కొబ్బరి తురిమేస్తాను కొంచెం. మా అమ్మగారు ఇలా వండేవారు, మా అమ్మగారండి, మా అమ్మగారు కాదు, ఇలాగా వండేవారు కొబ్బరి తురుము. అయితే ఈ కొబ్బరి తురుము వల్ల పాలు వేస్తే ఎంత కమ్మదనమో కొబ్బరి తురుముకి కూడా అంత కమ్మదనం వస్తుందన్నమాట. బీరకాయ ఇగురు చేసుకుని ఇలా చేసుకుంటే ఇంకా ఏ కూర జోలికి వెళ్ళరండి. మంచి ఆరోగ్యం, చాలా గొప్ప ఆరోగ్యం ఇది.
చూడండి, బీరకాయ కూర తిన్న రోజు పొట్ట కడిగేస్తుందండి. నిజంగా పొట్ట కడిగేసి మనం మొత్తం ఖాళీ అయిపోద్ది పొట్ట, అంత బాగా డైజెషన్ అవుతుంది అనమాట. అందుకే బీరకాయ కూర తింటూ ఉండాలి అంటారు. అందుకనే కాదు, ఇది గొప్ప ఆరోగ్యం కూడా, సులువుగా అరుగుతుంది. అందుకే పచ్చానికి ఎక్కువగా పెడతారన్నమాట. సరే, మీకు చెబుతూ ఉన్నానే అనుకోండి, టైం అనేది ఎక్కువైపోతుంది కదా. ఇప్పుడు ఇందులో కొంచెం కరివేపాకు వేస్తానండి. బీరకాయ ఫ్రై చేస్తే మా పెద్దల్లుడు గారికి ఎంత ఇష్టమో అంటే, ఆయన కొత్తగా వచ్చినప్పుడు అలా అన్నారు ఒకసారి, బీరకాయ వేపుడు ఎంత బాగుందంటే, అప్పుడు వచ్చినప్పుడల్లా ఏ కూరన్నా వేపుడు చేసేసి వాళ్ళు. ఏంటి బాగుందంటే ఇంత ఇలా చేసేస్తారా అనేవారు ఆయన. అంటే ఒక్కొక్కటి తీపి గుర్తులు అలా ఉండిపోతాయండి. అది అంతే కదండి, మంచికి మరణం లేదంటారు కదా, అదే. ఇప్పుడు ఇలా ఇలా దగ్గరికి అవుతుంది కదా, కొబ్బరి తురుము కూడా వేసేస్తాను. ఎందుకంటే కొబ్బరి తురుము వేస్తే కొంచెం అంటుకుంటుంది అనమాట. ఫస్ట్ వేసేసామనుకోండి, దానివల్ల మాడు పడుతుంది ఏ గిన్నె అయినప్పటికీ కూడా. అందుకు కొంచెం మగ్గాక వేసుకుంటే మాడు అనేది రాదనమాట. కొమ్ముని గిన్నె అడుగంటుతుంది అంటారు అది అనమాట. ఇది వేసాను కదా, కూర చూడటానికి చాలా బాగుంటుందండి. ఇది చాలా మంచిది. కొంచెం ఎక్కువ కూడా కలుపుకోవచ్చు రైస్లో, ఎందుకంటే మేము కొంచెం ఒక ఉప్పు కూడా తక్కువ వేస్తానండి. వేసుకుని మేము కొంచెం కూర ఎక్కువ పెట్టుకుంటాం. ఎందుకంటే అవి ఇవి తినలేని వాళ్ళు కనీసం కూర అన్నం అన్నా కొంచెం శుభ్రంగా తినాలి కదా. అన్నంలో కూర నీట్గాని ఇలా చేసుకోవడం అలవాటు. ఇందులో కూడా చూసారు కదా, నూనె అనేది ఎంతో వేయలేదు, నేను కొంచెం మాత్రమే వేసాను, ఉల్లిపాయలు వేయించేసాను. కానీ మనం ఇగురు కూర అన్న పులుసు కూర అన్న తగినంత ఉల్లిపాయ వేసుకోకపోతే రుచి ఉండదండి, గ్రేవీ ఉండదు. గ్రేవీ లేకపోయినా పర్వాలేదని చేస్తారు, కానీ అది రుచి వేరేగా ఉంటుంది. తగినంత ఉల్లిపాయ ఉంటేనే రుచి ఉంటుంది. ఇది కూడా మీకు చెప్పాలి నేను. చక్కగా దగ్గరికి అయిన తర్వాత మళ్ళీ మీకు నేను చూపిస్తాను. అయిపోయిందేమో చూద్దామా? అయిపోయిందండి. కూర అయితే చాలా బాగుందండి. మరి నీసు తినేవారు ఎండ్రేలు పచ్చిరేలు కూడా వేసుకుని బీరకాయ ఇగురు చేసుకుంటారు, కానీ అంతకన్నా బాగుంటుందండి ఇలా చేసుకుంటేనే, చాలా బాగుంటుంది. ఏదైతేనేమి బీరకాయ అనేది తినడం మంచిది. వేసవికాలం అయితే వాటరు ఉంటుంది కాబట్టి నీరు ఎక్కువ శాతం ఉంటుందని పప్పు బీరకాయ అని బీరకాయ పులుసు కూడా పెట్టుకుంటారండి. గుత్తి బీరకాయ చేసుకోవాలి. తర్వాత మీకు రాగి పాత్ర ఇత్తడి పాత్రలో మరి కళాయి ఉన్న పాత్రలో వండితే తిరగబోత తీసేయాలని చెప్పాను కదా. చేవండి పాత్రలో కూడా వండింది అలాగే తీసేయాలండి. ఎందుకంటే మనం కూరలు వండేమనుకోండి, ఉప్పు పులుపు అనేది వేస్తాం కదా, పులుపు వేయలేని కూర అంటే ఉప్పు అయినా వేస్తాం కదా, అలాంటప్పుడు అది తినేస్తుంది అన్నమాట.
అందులో ఉండేవి రిలీజ్ అయ్యి మనకు ఆరోగ్యం చెడిపోతుంది. అందుకు మరి చేమంటికైతే పప్పు వచ్చేసి గుణం ఉంటుంది అనమాట. అందుకుని వండింది తీసేసి ఇవ్వరు. నాకు తెలిసిన చిన్నతనంలో మట్టి పాత్రలో వాడినప్పటికీ చేమండి తక్కువ అండి. వండారనుకోండి వేరే గిన్నెలోకి తీసేసి ఇవ్వరు. గిన్నెలు అంటే అప్పుడు పింగాణిలాగా గాజీలాగా మట్టి గిన్నెలాగా ఉండేయండి. నేను మరి కాగితం బుట్టలు పెట్టాను కదా, చక్కగా చూస్తున్నారు, చాలా నచ్చేసింది. కష్టం అందులో కష్టానికి ఫలితం ఉంటుంది అంటారు కదా, అదే మరి. కానీ మరి కాగితం బుట్టలు మొదలు పెడితే ఒక పది రోజులకు కానీ బుట్టలు అవ్వవు, ఒక ఇరవై రోజులకు కానీ. ఎందుకంటే ఎండలు ఉండాలి. వేసవికాలంలో చేసుకునేవారు, అయ్యే వాడుకునేవారు. ఉల్లిపాయలు వేసుకునేవారు, పచ్చిమిరపకాయలు వేసుకునేవారు, ధాన్యం బియ్యం వేసుకునేవారు. బియ్యంలో రాళ్ళు మరి వడ్లు ఉండేయండి బియ్యంలో. అప్పుడు వాటిల్లో పోసుకుని ఏరుకునేవారు. ఎండలో ఏమన్నా పెట్టాలంటే వాటిల్లో కూడా పోసి పెట్టేవారు అన్నమాట. మరి చెప్పాలి కదా మీకు, నేను ఒకటికి రెండు సార్లు చెబితే ఇలా ఉండేవారా. ఇప్పుడు మనకి ప్లాస్టిక్ ఉన్నాయి, పింగాణి ఉన్నాయి, గాజు ఉన్నాయి, ఇంకా చాలా రకాలు ఉన్నాయి. ఒకటికి పది ఉన్నాయి. ఎందుకు? ఆరోగ్యం ఏదున్నదో మనకి తెలుసు, అది నేను అనకూడదండి. అలా అని మట్టి పాత్రలు మనకి ఎక్కడ వస్తాయండి అని అనుకుంటారు. లేదంటే అలాంటి కాగితం బుట్టలు ఎక్కడ వస్తాయి? నిజమే మరి, అందులో బోల్డు కష్టం ఉంది. తట్లో బుట్లో చాట్లో అయ్యేనండి. తాటాకు బుట్టలు కూడా అమ్మొచ్చేయి, కొనుక్కునేవారు అన్నమాట. వాటిల్లో ధాన్యాలు పోసుకుని బియ్యాలు పోసుకుని అటు ఇటు పట్టుకెళ్ళి రా మప్పుకోవడానికి సంచుల్లో పోసి మూటలు కట్టుకుని ఉంచుకునేవారంటే. అప్పుడు డబ్బాలో ఇలాంటివి లేవు. చక్కగా కూర అయితే రెడీ అయిపోయింది, చూసారా? ఇంతేనండి, ఏదైనా ఆరోగ్యమైంది ఆరోగ్యమే మరి. నేనైతే నూనె కూడా తక్కువ వేసాను, చూసారు కదా. పాలేసి వండుతారు. ఇలా నేనైతే కొంచెం కొబ్బరి తురుము వేసి వండాను ఇగురు. మరి కొబ్బరి తురుము తినకూడదు అంటారు కదా పచ్చానికి, అలాంటప్పుడు పాలేసి వండితే కమ్మగా ఉంటుంది. బీరకాయ ఇగురు ఎలా వండుకున్నా బాగుంటుంది, ఆరోగ్యం. మరి ఇంకేం కావాలి? చూసారు కదా, నచ్చింది కదా. ఇలా చేసేసుకుంటారా మరి? అంటే వర్షాకాలం కదా అంటే ఇగురు చేశాను. అలానే ఎప్పుడు కూడా చేసుకోవచ్చు. అంటే గుత్తంగా కూరలు వండుకోవాలి, టైట్ కూరలు, పులుసు కూరలాగా కాకుండా. అందుకని నేను ఇగురు చేశాను కదా, అలా ఎప్పుడు కూడా చేసుకోవచ్చు. తర్వాత కందిపప్పు వేసి వండుకుంటే దాంట్లో ఉండే వేడి దీంట్లో ఉండే నజ్జు సమానం అయిపోతుంది చక్కగా. చాలా బాగుంటుందండి కందిపప్పు బీరకాయ కూడా. పెసరపప్పు బాగానే ఉంటుంది, కానీ ఇలా ముసాబుగా ఉన్నప్పుడు పెసరపప్పు బొరబొరలో అంటారనమాట. అంటే కొంచెం అదే నజ్జిలాగా అనిపిస్తుంది అని. బీరకాయ కూడా నజ్జే కదా, అందుకు కందిపప్పు వేసి వండుకుంటే రుచికి రుచి, బలానికి బలం, ఆరోగ్యానికి ఆరోగ్యం. చూసారు కదా, ఇంతేనండి మట్టి పాత్రకున్న గొప్పతనం అది. అందరికీ ఎలా వస్తాయండి, మీకంటే అలా ఉన్నాయి, మరి మాకు కూడా ఎలా వస్తాయి, మరి ఉన్న వాటితో వాడుకుంటామంటారు. అది కూడా నిజమేనండి, కాలాన్ని బట్టి మనం నడుచుకోవాలి, కాదని నేను అంటలేదు. కానీ నేనైతే మట్టి పాత్రలు చేస్తున్నాను అప్పుడే ఒక నా నాలుగైదు నెలల నుంచి. నేనైతే ఈ కొంట మాత్రం ఐదు ఐదు సంవత్సరాలు అవుతుందండి దగ్గర దగ్గర. కానీ అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను కొన, కానీ ఇప్పుడైతే నిత్యం చేస్తూ ఉన్నాను. చూసారు కదా, నచ్చింది కదా, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసేయండి మరి.